పైన ముందు చెప్ మీరందరూ కూడా నన్ను గెలిపించారు, ఈ గ్రామాలలో మెజారిటీ ఇచ్చారు, మీ అందరికీ ధన్యవాదాలు. మరి వాళ్ళు ఇచ్చిందంటే దానికి కారణం ఈ వేదిక పైన ఉన్న గౌరవనీయులు మాజీ మంత్రులు రమణన్న గారు కావచ్చు, మాజీ మంత్రివర్యులు రాజేశం గౌడ్ గారు కావచ్చు, సోదరి జడ్పీ చైర్మన్ గారు వారి తరఫున తమ్ముడు చంద్రశేఖర్ గౌడ్ గారి సత్సంబంధాలు, మిగతా ఇక్కడ నాయకులు, అన్నిటికంటే ముఖ్యంగా కవితమ్మ గారు కేసీఆర్ గారి సహకారంతో చేసిన అభివృద్ధి, మరి ఇవన్నీ కూడా నాకున్న సంబంధాలు గెలిపించాయి. మరి ఈ గ్రామం గురించి నేను ఒక రెండు విషయాలు చెప్తా. చాలా ఊర్లలో రోడ్లు ఉంటాయి, మోర్లు ఉంటాయి, కరెంట్ వచ్చిందని వచ్చింది. కానీ ఒక విషయం మీకు గుర్తు చేస్తున్నా, పెంబట్ల రైతులు, రంగపేట రైతులు నీళ్ల కోసం కొట్లాడుకున్న రోజులు ఉన్నాయా లేవా ఒక్కసారి గుర్తు చేసుకోండి. మరి ఈ నాలుగేళ్లకి ఎవరైనా కొట్లాడినరా ఒక్కసారి యాద్ చేసుకోండి. దానికి కారణం మీ దయతోటి గెలిచిన నేను కేసీఆర్ గారి ఆలోచనకు అనుగుణంగా ఇక్కడ రంగపేట కాడ రోడ్డు కట్ చేసి తుమ్మెట్టిస్తే ఇవాళ అక్కడికి వెళ్ళి తుమ్మలకుంటకెళ్ళి నీళ్ళు వచ్చి మన పెంబట్ల మత్తడి దుంకితే కాంగ్రెస్ నాయకులు అడుతుర్రు, నడుతుంటే బురద అంటుతుంది అడుగులు అంటారు, అంటే ఆ లేచిన రోడ్డు పోయినట్టు. కానీ ఆనాడు నీళ్లు లేని పరిస్థితి. ఇవాళ పంటలు పుష్కలంగా పడుతున్నాయి, వాగంతా నిండిపోతే ఉపాధి హామీలో మొత్తం సాఫ్ చేయించినాం. అట్లనే నిన్న మొన్నటి దానిక నిరుడు దానిక బ్రహ్మాండంగా చెర్ల నీళ్లుండే.
కానీ నిన్న నేను మడలయ్య గుడి కాడికి పోయినా, పోతే ఒక్కొక్కటి మూడు కిలోల చేప ఇయ్యాలని కాడు ఉండే ఉండి ఉంటుంది. మూడు కిలోల చేప నీళ్లు లేక చచ్చిపోయాడు పడి ఉండే గంగపుత్ర కొన్ని పట్టుకపోయి ఎంత బాధాకరం చెప్పండి, ఎంతటి బాధ. ఇది కళ్ళార కనబడ్డది. నేను నిన్న పోయినా, పొద్దున పోతే నిన్న కోనాపురం అనువల్ల గుడి కాడికి వచ్చి ఆడికి పోయినా, అటెన్కి అడిగితే చెప్తాను, నా ఇంట లచ్చకపేట సర్పంచ్ ఉండ్రి, మీరు పెట్టించిన తూము మొన్న తీస్తే ఆఖరి తడి పొలాలు వారిని వాళ్ళకి వచ్చి కొద్దిగా పోచంపేట చెర్లకు ఇవి నీళ్ళు వచ్చినాయి ఆఖరి తడిలా అన్నారు. మరి ఇదే పరిస్థితి గతంలో ఉండేనా? నాలుగైదేళ్ళు కేసీఆర్ వచ్చినాక ఉండేనా? ఈ కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు తెచ్చినారు. ఇట్లానే ఉంటే ఉండే బస్సాంతం ముందు గిట్ల పోతుండే మందికి వరకు గిట్ల నడుస్తుందని అంతే తప్పక చేసింది ఏం లేదు. మీకు ఇరవై ఐదు వందల పింఛన్ ఇస్తామన్నారు, ఇచ్చిండ్రా? రెండు వేలు నాలుగు వేలు చేస్తామన్నారు, చేసిండ్రా? తులం బంగారం మాట గోడలు తెలిసే మమ్మల్ని గెలిపించారు.
బంధువులు ఉంటే తెలుసుకోరు, నిజామాబాద్లో మంచి పేరున్నటువంటి నాయకుడు. మరి అక్కడి నుంచి మన ప్రాంతానికి కూడా ఈయన నిజామాబాద్ పార్లమెంటుగా అభ్యర్థిగా మరి ప్రకటించడం వారికంటే మనమే అదృష్టంగా భావించాలి. ఇంత మంచి నాయకుడు మనకు అభివృద్ధిగా మనకు అభ్యర్థిగా రావడం. కాబట్టి మీ అందరి ఆశీస్సులు ఉంచి తప్పకుండా మన బాజిరెడ్డి గారి కారు గుర్తుపై ఓటేసి మే పదమూడు రోజు మరి మీ అందరు కూడా పొద్దుగలనే వెళ్ళి ఓటేసి గెలిపించండి. ఎందుకంటే ఒకసారి కాంగ్రెస్కు మార్పు అని అంటే మార్పు కనబడుతుంది. మనం అందరం రైతులం, కరెంటు పోతుంది, నీళ్లు లేవు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఇప్పటికీ పింఛన్లు లేవు, ఏది కూడా అమలు చేయరు. వాళ్ళకి అధికారం కావాలి. కుర్చీలో కూర్చున్న తర్వాత మనం అందరం మేదికుండా మర్చిపోతాం. కానీ కేసీఆర్ సార్ అటువంటి వాడు కాదు. రాష్ట్రం కోసం తన్లాడిన నాయకుడు. మనం అందరం బాగుండాలని ఆలోచన కాకుండా ఎవరిని గెలిపిస్తే మనం మంచిగా ఉంటామో ఆలోచించి మన బాజిరెడ్డి అన్నను భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ పేరు పేరున వేడుకుంటూ, మనకి ఇంకొక పెద్దన్నలాగా ఎమ్మెల్సీ రమణన్న గారు కూడా మరి కేసీఆర్ కేసీఆర్ గారు ఆశీర్వదిస్తే ఈనాడు ఈ ప్రాంతం అంతా కూడా సుపరిచితమైనటువంటి నాయకుడు కాబట్టి వారు కూడా వీళ్ళందరూ సంజయ్ అన్న, రమణన్న, మరి బాజిరెడ్డి అన్నకు తోడుగా ఉంటారు. కాబట్టి వీళ్ళందరూ ముగ్గురు మరి ఈనాడు మీకు రామలక్ష్మణ్ లాగా అండగా ఉంటారు.
వివిధ పదవులలోకి వెళ్ళి ఏ విధంగా ముందుకెళ్ళిండో అదేవిధంగా సంజయ్ గారు కానీ, రాజశంగౌడ్ గారు కానీ, దా వసంత గారు కానీ మేమందరం కూడా అనేక పదవులతో ముందుకెళ్ళినాం. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడ్డాం. అధికార పక్షంగా పనిచేస్తున్నాం, ప్రతిపక్షంగా పనిచేస్తున్నాం. ఎవరైనటువంటిది మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచినటువంటి మూడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో, ఆర్మూర్లో, బాన్సువాడలో, నిజామాబాద్ రూరల్లో గెలిచిన అనుభవం ఉన్నటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ అన్న యువకులలో యువకునిగా, పెద్దవాళ్ళలో పెద్దవానిగా, తలలో నాలుకగా ఉండే సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, జెడ్పీ చైర్పర్సన్ గారు స్థానిక నాయకత్వాన్ని కలిసిమెలిసి ఉండి గతంలో ఏ విధంగా అయితే ఇక్కడ సమస్యల పరిష్కారం పాటుపడ్డామో తిరిగి మళ్ళీ మీ అందరం కూడా మీకు సేవ చేస్తామని చెప్పని కేసీఆర్ గారి యొక్క పంపించినటువంటి బాజిరెడ్డి గోవర్ధన్ అన్నను జగిత్యాలలో సంజయ్ గారికి ఏ విధంగా అయితే భారీ మేరతో గెలిపించినామో అదే విధంగా భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పని మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ధన్యవాదాలు.
ఒకసారి ఆర్మూర్ నుంచి ఒక మాజీ మంత్రి కుటుంబాన్ని, బాన్సువాడ నుంచి ఒక మంత్రిని, మళ్ళీ ఆర్మూర్ రూరల్ నుంచి, నిజామాబాద్ రూరల్ నుంచి రెండు సార్లు, దాంట్లో ఒకసారి అయితే మన ఎంపీ అభ్యర్థి అరవింద్ తండ్రిని కూడా ఓడించి, ఇప్పుడు ఉన్న భూపతి రెడ్డి గారు కూడా ఓడించి నాలుగు సార్లు గెలిచి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఉండి ఆర్టీసీ చైర్మన్ గా పనిచేసిన రైతు బిడ్డ మన బాజిరెడ్డి అని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ప్రాంతానికి కొత్త, నా నాయకుడు మాత్రం సీనియర్. నేను నేను గ్రామ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని. నేను వ్యవసాయం చేసిన, నేను నాగలు దున్నిన, గొర్రె కొట్టిన, పొలం వేసిన, గ్రామంలో పోలీస్ పటలు చేసిన ఏడు సంవత్సరాలు నేను సొసైటీ చైర్మన్ చేసిన, నాలుగు సార్లు ఎమ్మెల్యే చేసిన నేను. అంటే ఇవన్నీ నేనేదో సాధించినాను కాదు, నేను చాలా చిన్నవాడిని, సామాన్యుణ్ణి. కానీ మీలాంటి ప్రజలు నన్ను ఎన్నిసార్లు గెలిపించారు. నాకు ఉపతనం కాదు, నేను చేసిన సేవ, నేను ఇచ్చిన మాట ప్రకారంగా నేను ఉన్నా కాబట్టి ఆ విధంగా నన్ను ఆదరిస్తున్నారు. అదృష్టవశాత్తు మరి నిజామాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీకి నన్ను అభ్యర్థిగా ప్రకటించిన గౌరవనీయులు పెద్దలు, మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు కేసీఆర్ గారి యొక్క ఆలోచనతో మరి ఈ ప్రాంతంలో కంటెస్ట్ చేయాలి గోవర్ధన్ గారు అన్నప్పుడు ఆయన మాటను శిరసావహించి ఈరోజు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. నాకు అదృష్టం ఏంటంటే ఏడు నియోజకవర్గాలు వర్గాలు ఉన్నాయి, ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి జగిత్యాల్, రెండు కోరుట్ల, బాబు ఒక నిమిషం ప్లీజ్, మూడోది బాల్కొండ, నాలుగోది ఆర్మూర్, ఐదోది నిజామాబాద్ టౌన్, ఆరోది అర్బన్ రూరల్, ఏడోది బోధన్. అంటే దాదాపుగా ఏడు నియోజకవర్గాల్లో మనం పోటీ చేస్తున్నాం. మనం అదృష్టం ఏంటంటే ఏడిట్లో మూడు అసెంబ్లీ స్థానాల్లో మనం ఉన్నాం. కోరుట్లో ఉన్నాం, జగిత్యాల ఉన్నాం, బాల్కొండ ఉన్నాం. నిజామాబాద్ రూరల్ నుంచి నేను పోటీ చేస్తున్నా, నాలుగు వ్యక్తి. నేను ఆర్మూర్లో ఎమ్మెల్యే చేసిన కాబట్టి ఐదో వ్యక్తి. వాళ్ళకున్న కేవలం రెండు మాత్రమే, ఆ రెండింటిలో కూడా మనకున్నది క్యాడర్. మనం గెలుస్తున్నాం మీ అందరి దయ వల్ల.
ఇప్పుడు నేను మనవి చేస్తున్న ఈ ప్రాంత నాయకుడు నేను గౌరవిస్తాను, నేను గౌరవించను కాదు, నేను ఎదురు వ్యక్తులు గౌరవించే వ్యక్తి. నేను జీవన్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు ఎంపీగా. పదిసార్లు పోటీ చేసిండు ఆయన. ప్రాంతానికి ఏమైనా చేసిండంటే ఇక్కడ ఉన్న నాయకులు తప్ప ఆయన చేసింది చాలా తక్కువ. ఇవాళ ఎంత దురాశ అంటే ఆయనకు, ఒక పక్క ఎమ్మెల్సీ ఉన్నాడు ఆయన, ఎమ్మెల్సీ ఉండి అసెంబ్లీ పోటీ చేసిండు సంజయ్ కుమార్ మీద, ఓడిపోయిండు, మళ్ళీ ఎంపీ. అంటే కాంగ్రెస్ పార్టీ నా చేతుల్లో ఉంది, ఏదంటే ఆ టికెట్ తెచ్చుకుంటే నేను ప్రజలు గెలిపించినా పర్లేదు, గెలిపించకుండా పర్లేదు, నేను మాత్రం అధికారం చెలాయించానే వ్యక్తి ఆయన. ఇవాళ నేను మనవి చేస్తున్నాను మీ అందరికీ కూడా, ఈ ప్రాంతం నాకు సంబంధం లేకపోవచ్చు, కానీ ఈ ప్రాంతంలో పుట్టిన మీ అందరికి చాలా మంది తెలియదు, కరీంనగర్ జిల్లాలో పుట్టిన మా అమ్మగారి దేశాయిపేట విలేజ్, మేడిపల్లి మండల్, ఆ గ్రామంలో పుట్టిన పెరిగిన నేను పాతనే, కొత్తని కాదు. ఇవాళ నేను రేపు మీ అందరి దేవాలయం గెలిచిన తర్వాత ఏడు నియోజకవర్గాల్లో తప్పకుండా సమానంగా చూస్తున్నాను. అరవింద్ లాగానో వాడు గెలవగానే ఏ ఊరికైనా పోయిందంటే పోలే అని చెప్తున్నారు. ఏ గ్రామానికి వెళ్ళినా కానీ మన పొలాస పోయినాం మేము, మీకు ఏం మరి ఫండ్స్ ఇచ్చినట్టు లేదని చెప్తారు. అలా నా పేరు ఉండదు. నేను ప్రతి గ్రామాన్ని సమానంగా చూసే వ్యక్తిని. నేను నాకున్న అనుభవంతో ఏ వ్యక్తి ఒక వ్యక్తి కూడా నా గురించి చెడు మాట్లాడద్దు. మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, ముగ్గురం పోటీ చేస్తున్నాం ఇక్కడ. బీజేపీ నుంచి అరవింద్, కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి గారు, బీఆర్ఎస్ నుంచి నేను పోటీ చేస్తున్నాను. ఈ ఇద్దరు ఎవరైతే ఉన్నారో బీజేపీ కాంగ్రెస్ నాయకులు, ఏదైనా ఒక్క మాట బదనాం చేస్తున్నారు నన్ను, ఇలాంటి వ్యక్తిని అంటున్నారు వాళ్ళు. నాకు మచ్చ కూడా లేదు, నాకు మచ్చ కూడా లేదు, ఎవడు కూడా నన్ను ఆరోపణ చేసే స్థాయి లేదు. వాళ్ళ పేర్ని మచ్చలే, వాళ్ళన్ని బదనాం కేసులు అవన్నీ. ఇవాళ అదే విధంగా ఉంటా కొనసాగుతా నేను. ఈ ప్రాంతంలో నేను చూస్తున్నా, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఈ ప్రాంతం బాగుపడ్డది తెలుసు మనకు. అంతకుముందు నేను చిన్న పిల్లాడు చూస్తుంటే దుబ్బలు కొట్లాడుతుంది ఈ ప్రాంతంలో. ప్రాజెక్ట్ నీళ్లు రావడం బాగైంది. ఆ తర్వాత కరువు రాకుండా మనకు తెలియకుండా చేసిన ఆయన. కరువు వచ్చినా వర్షాలు లేకున్నా కింద నుంచి వాటర్ తీసుకొచ్చి మళ్ళీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులు పోసి మళ్ళీ మనం వచ్చిన తర్వాత తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా నా కన్న బిడ్డలు చూడలేదు ఆయన. మా అవ్వలు మా అక్కలు గమనించాల, కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో మీకున్న పెన్షన్లు రెండు వందల రూపాయలు మాత్రం ఉండే. కేసీఆర్ వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు చేసిన ఆయన. పదేళ్ళు నిర్విధంగా చేసిన ఆయన. కరోనా వచ్చినా కరువు వచ్చినా కూడా దూరం చేసుకోకుండా ప్రతి ఒక్కరిని కాపాడాడు. చాలా మంది అవ్వలు చెల్లెలు చూస్తారు, నా పెద్ద కొడుకు కేసీఆర్ అన్నాడు. మరి ఎందుకు మర్చిపోయింది మీరు? కారణం ఏంటంటే ఒకటే కారణం, ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వేసిన వాళ్ళు మనల్ని తిట్టలేదు, కేసీఆర్ చెడ్డోడు అనలేదు మనల్ని. ఒకటే అనుకున్నారు వాళ్ళు ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పిసిసి అధ్యక్షుడు ఆయన వాగ్దానం చేసింది అంటే, కేసీఆర్ రెండు వేలు ఇస్తున్నాడా, నేను నాలుగు వేలు ఇస్తాను. ఆయన పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నాడు. అరవై నాలుగు వేలు ఏం చేస్తాడంటే పాపం తింటది, తాగుతుంది, ఏదో చేస్తుంది. రెండోది ఏంటంటే మనమలు వస్తున్నాడు దగ్గరికి. మనమలు వచ్చి అవ్వ నాకు ఒక ఐదు వందల రూపాయలు ఏంటి పెట్రోల్ పోసుకుంటాడు, రాత్రి కాళ్ళు వస్తున్నాడు, ఎన్ని కాకపోయింది. మించి ప్రజల్ని నెలకు సంవత్సరానికి పంటకు పదివేల రూపాయలు ఇస్తున్నాడు ఆయన. సంవత్సరానికి ఐదు వేల రూపాయలు పంటకు ఇస్తున్నాడు. ఇచ్చిండు ప్రాంప్ట్గా ఆయన. ఇవ్వలేమన్నాడు, నేను పదిహేను వేలు ఇస్తాను. ఇంకేమన్నాడు, రెండు పంటలకు ఇస్తాడా, మూడో పంట కూడా ఇస్తున్నాడు. మూడో పంట పండిస్తారు ఎవడన్నా? కానీ జనం ఆ ఓహో అనుకున్నారు. మూడో పంట లేదు, వంట ఒక పంట కూడా దిక్కులేదు. పంటలు కోసేటప్పుడు ఇస్తున్నాడు కొంతమంది, నాలుగు నాలుగు ఎకరాలకు మూడు ఎకరాలకు ఇస్తున్నాడు. మరి వచ్చే మళ్ళా వేసే పంటకు ఎవడిస్తాడు? ఇస్తాడా అని అడుగుతున్నాడు నేను. ఇప్పుడే ఇయ్యాల, మేలు ఇయ్యాల, మళ్ళీ రెండో రైతు బంధు ఇవే ఇప్పుడు ఇచ్చినప్పుడు అవి ఎప్పుడు ఇస్తాడు? పచ్చి అబద్ధాలకు జూటా కోర్. ఇవాళ నిజామాబాద్ సభలో చెప్తున్నాడు, మీరు నమ్మండి నన్ను, పంద్రా ఆగస్టుకి ఇస్తాడు రైతు మాఫీ, రైతు రుణమాఫీ. ఎన్నిసార్లు చెప్తున్నాను గెలిచిన తర్వాత డిసెంబర్ నైన్త్ నాడు ఇస్తున్నాను రుణమాఫీ రెండు లక్షల రూపాయలు. మళ్ళీ వన్ మంత్ కన్నా వంద రోజులు అన్నావు నువ్వు. ఇప్పుడు ఏమంటాడు, డిసెంబర్ ఫిఫ్టీన్త్ అంటే ఆ రోజు వరకు లోకల్ బాడీ ఎలక్షన్లు అయిపోతాయి, పార్లమెంట్ అయిపోతుంది, ఓట్లు దండుకోవాలా, మళ్ళా గది మీద కూర్చోవాలా. పచ్చి మోసగాడు. అలాంటి వ్యక్తి గురించి మనము ఆలోచించద్దు, దయచేసి చెప్తున్నా. అదే కేసీఆర్ గారు ఏదైనా మాటిస్తే తప్పలేదు.